నమస్తే, welcome to Y R T V Telugu special story. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్వరాష్ట్రం కోసం పోరాడినటువంటి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని తెలంగాణ ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తెలంగాణ పల్లె పల్లెకు, తెలంగాణ గల్లి గల్లికి, తెలంగాణ ఇంటి ఇంటికి చేర్చినటువంటి నాయకుడు కెసిఆర్. ఆయన ఉద్యమ సమయంలో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టి ఆ రోజు పద్మారావు గౌడ్, ఈటల రాజేందర్ చాలామంది నాయకులను వెంట వేసుకుని ముందు వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నా, తెలంగాణ స్వరాష్ట్రమే నా ధ్యేయం, తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలు కావాలి అని తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపించినటువంటి నేత కెసిఆర్. ఆ కెసిఆర్ స్వరాష్ట్రం సాధించిన తర్వాత ముఖ్యమంత్రిగా రెండు రెండు పర్యాయాలు చేసి రైతులకు ఓవైపు, అన్నదాతలకు ఓవైపు, విద్యార్థులకు ఓవైపు, నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి సహాయం చేసుకుంటూ వచ్చి తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్పు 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 రావాలి, కాంగ్రెస్ రా కావాలి అన్న విధంగా మార్పు తెచ్చుకున్న తర్వాత పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమ నేత మీద ఒక అష్ట దిగ్బంధనం అయితే జరిగిందంటూ ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అధికారంలో ఉండగా అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడిన పాపం కెసిఆర్, ఆయన కుటుంబ సభ్యులను అల్లకల్లోలం చేస్తుంది. ముప్పేట జరుగుతున్న విచారణ సంస్థల దాడులతో కెసిఆర్ నిర్మించిన వ్యవస్థలని ఆయన కళ్ళ ముందే కుప్పకూలిపోతూ ఉన్నాయి. వెంటబడి వేటాడి గత ప్రభుత్వంలో ఆయన మీద కక్ష సాధింపు చర్యలకు కక్ష సాధించాలి అనే వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వంలోకి రాగానే ఆయన మీద అక్రమ, ఆయన కుటుంబం మీద ఒక మేడల్లా కట్టుకున్నటువంటి ఇంటిని అక్రమ కేసులతోటి, అరెస్ట్లతోటి, ఆ కేసులు ఎఫ్ఐఆర్లు చేసి అడావుడి చేసి ఆయన ఆయన ముందే ఆయన మేడను కూల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కెసిఆర్ మేడ, కెసిఆర్ కట్టినటువంటి గూడు, కెసిఆర్ ఇచ్చినటువంటి ఇల్లు కూలిపోతాయా ప్రజలారా? మీరే చెప్పండి. ఆ రోజులలో ఏం జరిగిందో తెలియదు కానీ ఈరోజు మాత్రం కల్వకుంట్ల కుటుంబం మీద, కల్వకుంట్ల కెసిఆర్ మీద వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత విమర్శలకు, వ్యక్తిగత పగలకు దిగి పాడు చేస్తూ ఉన్నారు తెలంగాణ. ఎస్, ఇది నిజం. అయితే ఇక్కడ కెసిఆర్ కుటుంబంపై ఈడి కత్తి, లిక్కర్ కేసులో కుమార్తె అరెస్టు, అత్యంత విశ్వ విశ్వసనీయులపై ఫోన్ ట్యాపింగ్ కేసు, ఒకే ఒకే రోజు రెండు కేసుల్లో సోదాలతో ఉక్కిరి బిక్కిరి, అల్లుడు అనిల్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చని ఆ వార్తలు, అవసరమైతే కేసీఆర్కు నోటీసులు ఇచ్చి సాక్షిగా పిలిచే ఛాన్స్.
లిక్కర్ పెట్టుబడుల్లో మూలాలు సంతోష్రావు వరకు ఉన్నాయా? ఫోన్ ట్యాపింగ్లో మరో బ్రాంచ్ బ్రాంచ్గా పత్రికా అధిపతి ప్రభాకర్ రావు కుటుంబ సభ్యుల పాత్రపై నిఘా. ఇప్పటికే పార్టీ వీడుతున్న కీలక నేతలు, మసకబారుతున్న బీఆర్ఎస్ ప్రభావం. లిక్కర్ కేసులో కుమార్తె అరెస్ట్. దాదాపు ఒక ఉక్కుగుండె ఆయన ఆయన ఒక ఉక్కుగుండె. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో చూసిండు. ఆయనకు తెలుసు ఇలాంటివి జరుగుతాయని ఆయనకు తెలుసు. ఆయన బాధపడేదలా ఏంటంటే, నా నుంచి అధికారం నన్ను గద్దె నింపే అధికారం దింపారు తప్ప రైతులు పడే బాధలను చూసి కూడా ఆయన ఇప్పటికీ పద ఎవరైతే ఓడగొట్టారో వాళ్ళ మీద కోపం లేకుండా జాలిని చూపిస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి కల్వకుంట్ల కవిత మీద దాదాపు రెండు సంవత్సరాల పాటు విచారణ చేసి దాదాపు ఆధారాలు ఇప్పుడున్నాయి అంటున్నారు. మరి ఆధారాలు ఉంటే చూపించాలి కదా అని బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నటువంటి మాటలకు అక్కడి నుంచి సమాధానం లేకుండా పోయింది. ఈ యొక్క అక్రమ అరెస్ట్ అంటూ కూడా కల్వకుంట్ల కవిత క్లియర్గా చెప్పింది. నన్ను గతంలో విచారణ పేరు మీద పిలిచి ఏమైతే చేసిరో, ఏవైతే ప్రశ్నలు అడిగిరో ఈరోజు అదే ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు తప్ప ఇప్పటి వరకైతే ఎలాంటి కొత్త ప్రశ్నలు లేవనెత్తడం లేదు, ఎలాంటి కొత్త ప్రశ్నలు అడగడం లేదు. అంటే ఈడీ దగ్గర ఎలాంటి సమాధానాలు లేవా? ఇలా ఈడీ దగ్గర ఎలాంటి కొత్త ప్రశ్నలకు తావు లేదా? ఎలాంటి కొత్త ప్రశ్నలు వచ్చే అవకాశం లేదా? మరి ఏమి ఇప్పుడు ఎనిమిది ఏడు రోజుల రిమాండ్ అన్నారు, ఏడు రోజుల కస్టడీ నుండి తర్వాత మరో మూడు రోజులు పొడిగింపు అన్నారు, తర్వాత ఎనిమిది రోజుల పొడిగింపు అడుగుతూ ఉన్నారు. అక్కడ అడిగిన దాన్ని అడగడానికి ఇన్ని రోజుల కస్టడీ అవసరమా? నిజానికి కేసీఆర్ కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయంటే అవుననే సమాధానం వస్తుంది తెలంగాణ సమాజం నుంచి, భారతదేశ రాజకీయాల నుండి. ఓవైపు కేసీఆర్, ఓవైపు కేజ్రీవాల్. ఈ అరెస్ట్ల పర్వం వెనుక భారతీయ జనతా పార్టీ ఉంది అని వీళ్ళు బలంగా మాట్లాడుతూ ఉంటే, భారతీయ జనతా పార్టీ మాత్రం ఈడీ, సిబిఐ, IT ఇవైతే ఏమైందో అవి ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్లు. ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్లకు మాకు ఏం సంబంధము అని చెప్పి వాళ్ళు కొట్టిపారేస్తున్నారు. కానీ కల్వకుంట్ల కుటుంబం మీద కక్ష సాధింపు సాధిస్తున్నది కేంద్ర ప్రభుత్వమా లేక రాష్ట్ర ప్రభుత్వమా? మీరే తెలంగాణ సమాజమా? మనం చైతన్యం గలవాళ్ళం మనమే. మీరే చెప్పండి మా కామెంట్ల రూపంలో. తెలంగాణ ప్రభుత్వమే కక్ష సాధింపు సాధిస్తుంది అనేది లేక కేంద్ర ప్రభుత్వం కక్ష సాధింపు సాధిస్తుందని. అయితే ఇక్కడ ఒకే రోజు రెండు కేసుల్లో సోదాలతో ఉక్కిరి బిక్కిరి. ఒక్కరోజే ఒకటే కేసు మీద ఇద్ద రెండు కేసుల్లో సోదాలు అంటూ కూడా ఊపిరి ఆడనేటువంటి పరిస్థితి. అంటే ఎక్కడ ఎలాగైనా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి తెలంగాణ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలనేదే ఆలోచన. ప్రతిపక్షంలో ఉన్నా, ప్రభా ప్రజాప్రభుత్వంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే మాటలు, ప్రభుత్వంలోకి వచ్చినాక అదే మాటలు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే మాటలు, ఎంపీగా ఉన్నప్పుడు అదే మాటలు, ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా కూడా అదే మాటలు. కేసీఆర్ వేసినటువంటి అడుగుజాడల్లోనే నడుస్తూ ఉన్నాం, అందుకే మాట్లాడుతూ ఉన్నామని చెప్పినటువంటి నాయకులారా, మరి పంట నష్టాలు పోతున్నటువంటి రైతుల గురించి కేసీఆర్ ఎప్పుడు పట్టించుకుంటుండే? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుండే, ఇరవై నాలుగు గంటలు చెరువులు నిండుగా చల్లగా చేపల చెరువులని, ఆ చెరువులని, మంచినీటి చెరువులని, అక్కడ బో వ్యవసాయాన్ని రంగానికి చెరువులను ఇచ్చినటువంటి భగీరథుడు కేసీఆర్. మరి ఆయన లేక ఎందుకు లేకపోతారు? మాటలకు మేము కేసీఆర్ నుంచి మాటలు తీసుకుందామని చెప్తా ఉన్నారు, కానీ మరి ఆయన గురించి, ఆయన పనితనం గురించి ఎందుకు చెప్పడం లేదు అనేది ప్రశ్న. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నది. ఇక్కడ అన్ని కవిత భర్త అనిల్ రావు, ఆయనను ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా దీనిలన్నిటికీ తెరదించుతూ కేసీఆర్ మాట్లాడిండు ఆల్రెడీ. ప్రజాస్వామ్యంలో చీకటి రోజు, ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు రాజకీయంగా అని మాట్లాడినట్టు మాట్లాడిండు కేసీఆర్. కవిత అరెస్ట్ అయిన నాలుగు రోజులు కేసీఆరే భయపడితే, కేసీఆరే భయపడి ఉంటే తెలంగాణ స్వరాష్ట్రం వచ్చేదా ప్రజలరా? చెప్పండి మీరే. తెలంగాణ స్వరాష్ట్రం వచ్చేదా? తెలంగాణ స్వరాష్ట్రం సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎంతమంది భయాందోళనకు గురి చేసినా భయపడ్డటువంటి వ్యక్తి కేసీఆర్ అంటే? చెప్పండి మీరే చెప్పండి. మేము చెప్తే ఏదో మాట్లాడుతూ ఉన్నారు అంటారు. కొంత తెలివిలేని దద్దమ్మలు. నిజమైన ఉద్యమకారులు ఎటువైపు ఉన్నారు? ఉద్యమకారులకు పెద్దపీట వేసింది ఎవరు? ఉద్యమకారులకు శాసనసభలో కూర్చోబెట్టి మాట్లాడించింది ఎవరు? కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చింది ఎవరు? ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏడు స్థానాలలో ఎంతమంది కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు? ఎంతమంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు? ఎవరున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి తెలంగాణ సాయి సాయుధ పోరాట రై రైత రైతాంగం ఎలా జరిగిందో, తెలంగాణ స్వరాష్ట్రం కోసం మలిదశ ఉద్యమంలో ఉక్కు మనిషిలా నిలబడి ఈరోజు ఈరోజు ఇట్లా ఉంటే, కానీ రేవ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నన్ను ఇబ్బంది పెడతా ఉన్నది, ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నది, గేట్లు తెరిచినాం రండి అంటా ఉన్నారు. కొంతమంది ఇక్కడ అధికారం కోసం ఇక్కడ వచ్చి అధికారం మెయింటైన్ చేసి అధికారంలో ఉన్న రోజులు ఉండి జై కేసీఆర్ అన్నటువంటి రోజులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోతా ఉన్నారు.
నమ్మినోళ్ళే నట్టేంట ముచ్చిపోతా ఉన్నారు అనేది ఒక వార్త. ఇక్కడ లిక్కర్ పెట్టుబడుల్లో మూలాలు సంతోష్రావు గారికి సంతోష్రావు వరకు ఉన్నాయా? అవసరమైతే కేసీఆర్కి నోటీసులు ఇచ్చి సాక్షిగా పిలిచే ఛాన్స్ ఉంది. కేసీఆర్ లాంటి వ్యక్తి ఈడీ విచారణలకు వెళ్ళి సాక్ష్యంగా చెప్పాలంట. అదే ఇక్కడ ఎవరు మరి ఏ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది? రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నదా, కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నదా? అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ ప్రభావం మస్కాబారుతోంది. ఓవైపు పార్టీ నుంచి కీలక నేతలంతా జంప్ అవుతున్నారు, ఇంకోవైపు వరుసగా కేసులు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే కేసీఆర్ కుమార్తె కవిత అరెస్ట్ అయ్యారు. ఆమె భర్త అనిల్ కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్న ప్రచారం సాగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం నుంచి కేసీఆర్ బంధువుల బంధువుల ఇండ్లపై దర్యాప్తు సంస్థ సంస్థలు సోదాలకు దిగాయి. ఓవైపు కవితను విచారించిన ఈడీ ఆమె భర్త అనిల్ ఆర్థిక లావాదేవీలపై గురిపెట్టింది. అనిల్ రావు సోదరి అఖిల వారి బంధువులైన మేక చరణ్ ఇళ్లలో సోదాలు నిర్వహించింది. లిక్కర్ పాలసీ ద్వారా వచ్చిన సొమ్మును పంజాబ్, గోవా ఎన్నికలకు ఎలా చేరవేశారనే ఆధారాన్ని రాబడతా ఉన్నది. ఈ యొక్క పరిణామం ఇంతకుముందే చేస్తుంటే బాగుంటుండేనేమో. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ని టార్గెట్గా చేసుకొని, మరి కేసీఆర్ అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎత్తుకొని పోయారు, అరెస్ట్ చేశారు. మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకని కవితని టచ్ చేయలేకపోయారు? ఎందుకని కవితని విచారణ పేరు మీద పొడిగించుకుంటూ వచ్చారు? ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు భయపడ్డారా భయపడ్డారా అనే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. భర్త అనిల్, కూతురు అల్లుడు అనిల్, కూతురు కవిత, ఓవైపు వారికి సంబంధించి అనిల్ రావుకు సంబంధించిన సోదరిమణి, తర్వాత మేకాచరణ్, వీళ్ళందరినీ కూడా ఒకేసారి సోదాలు నిర్వహించడంతో ఉక్కిరి బిక్కి. నిజం ఉంటే వాళ్ళు ఉండేవాళ్ళు ఉండండి, పోయేవాళ్ళు పోయండి, పోయిన వాళ్ళు పోతే మనకే మంచిది అని చెప్పి కేసీఆర్ సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నన్ని రోజులు కేసీఆర్కి అడుగులు అడుగై నడు కాళ్ళు మొక్కినటువంటి కాళ్ళు ఒత్తినటువంటి నాయకులారా, ఈరోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారంగానే తెలంగాణ ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ని మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు ఒక ప్రశ్నగా, నాకు తెలంగాణ సమాజానికి ప్రశ్నగా మిగిలిపోయినటువంటి విషయం. ఎందుకని ఆ రోజు ఎమ్మెల్యే పదవుల కోసం, ఎంపీల కోసం ఈరోజు ఆ రోజు తీయగున్న కాయ ఈరోజు చేదయ్యిందా? ఆ రోజుకు మంచిగున్న గులాబీ జెండా, ఆ రోజు దేవునిలా కనిపించినటువంటి కేసీఆర్, ఆ రోజు కనిపించినటువంటి తెలంగాణ జాతిపితగా మీరే చెప్పారు, ఎవరో వర్ణించలేదు, వెళ్ళిపోయినటువంటి నాయకులే చెప్పారు.
టికెట్లు ఇస్తే ఓడిపోయి టికెట్లు ఇస్తే ఓడిపోయి మళ్ళీ ఎమ్మెల్సీలు తెచ్చుకున్నారు, ఇండ్లకు ప చైర్మన్ పదవులు తెచ్చుకున్నారు. ఇంటిల్లాది పాది ఇంటిల్లాది పాది కుటుంబ పాలన చేసుకున్నారు. ఈరోజు వాళ్ళు కేసీఆర్ని విడిచి వెళ్ళడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాలు కనిపించకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం అన్న విధంగా అన్న విధంగా మారుతున్నటువంటి వైనం కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ తెలంగాణ చరిత్రను ఆల్రెడీ నెట్లో తెలంగాణ సంబంధించినటువంటి పోర్టల్లో కనిపించకుండా చేశారు. ఒకవైపు ఇక్కడ కేసీఆర్ని చరిత్రని మరిచే విధంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి తెలుసు కాంగ్రెస్ పార్టీకి బలంగా చరిత్రను మాయం ఎలా చేయాలో తెలుసు. ఆనాడు సుభాష్ చంద్రబోస్ చరిత్రను మాయం చేశారు, తర్వాత భగత్ సింగ్ చరిత్రను మాయం చేశారు, తర్వాత Sardar Vallabhbhai Patel the hero of India, the hero of Bharat, ఆయన లేకపోయి ఉంటే హైదరాబాద్ ప్రత్యేక దేశం అవుతుండే, ఆయన చరిత్రను మాయం చేశారు. అసలు మొఘలుల మీద కొట్లాడినటువంటి హిందూ రాజ్య స్థాపనకై కొట్లాడినటువంటి చాలామంది చరిత్రను కనుమరుగు చేశారు. మొఘలులు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పింది కరెక్టే, ముస్లింల పార్టీ ఎందుకు అని ఆయన చెప్పిందని కరెక్టే అంటున్నా. అంటే మొఘలు బాబర్, జహాంగీర్, అలెగ్జాండర్ వీళ్ళందరూ కూడా యుద్ధం ప్రకటించి భారతదేశాన్ని ఔన్నత్య స్థానానికి తీసుకుపోయినట్టు చరిత్రలలో మేము చదువుకున్న బుక్కులలో కూడా ఇంతింత పెద్ద పారాగ్రాఫ్లలో రాస్తుండే, బుక్కులలో చదువుతుండే మేము. ఏ తెలంగాణ హైదరాబాదు సంబంధించినటువంటి ప్రత్యేక దేశంగా ఉంటే ఇండియాలో కలపడానికి రైతాంగ పోరాటం చేసినటువంటి వాళ్ళ గురించి పిల్లలకు ఎందుకు చెప్పలేకపోయారు? భారతదేశ స్వాతంత్రం కోసం మొఘలుల భారతదేశ స్వాతంత్రం కోసం కొట్లాడిన వాళ్ళ గురించి ఎందుకు అంత తక్కువగా పుస్త పాఠ్య పుస్తకాలలో రాశారు? రోజు రోజుకు కనుమరుగైపోయిన చరిత్ర. మొఘలుల మీద భారతదేశ హిందూ స్థాపనకై ఎంతోమంది గుళ్ళను కూల్చివేస్తుంటే గుళ్ళను కూల్చివేస్తుంటే వాళ్ళని అడ్డుకొని వారిని చితకబాది వారిని జయించినటువంటి రాజ్య రాజుల పేర్ల పేర్లు ఈ కనుమరుగు ఎందుకైనాయి? పంజాబ్కు సంబంధించినటువంటి సిక్కు కుటుంబం గురించి చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు రాజస్థాపన, హిందూ రాజస్థాపన కోసం పోరాడినటువంటి వాళ్ళందరూ వాళ్ళంత చరిత్ర, వారి కాంగ్రెస్ పార్టీకి చరిత్ర మాయం చేయడం చాలా సింపుల్. అందులో భాగంగానే అందులో భాగంగానే పూర్తి స్థాయిలో అందులో భాగంగానే ఇక్కడ కేసీఆర్ చరిత్రను మాయం చేసే పని పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ అని బీఆర్ఎస్ వర్గాలు మాట్లాడుతూ ఉన్నాయి. అందుకే కక్ష సాధింపు చర్యల కిందనే ఆయనపై పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో నిఘా పెట్టి అష్ట దిగ్బంధనం చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు అని మాట్లాడుతున్నటువంటి విషయం ఇది. చూస్తూనే ఉండండి YRTV Telugu. ఎవరైతే